నాన్న చక్కగా అందరూ నీట్గా స్నానం చేసుకొని చక్కగా వచ్చారు కదా నాన్న మీరు అందరూ. మనం ఇప్పుడు స్కూల్లో వచ్చేసాం కాబట్టి ఫస్ట్ మనం ప్రార్థన చేద్దాం. చేద్దామా? అందరూ అందరూ చక్కగా దండం పెట్టుకోండి. చక్కని తల్లి,
చక్కని తల్లి,
చదువుల తల్లికి
చదువుల తల్లికి నమో నమో.
నమో నమో. చక్కని చదువులు
చక్కని చదువులు
నేర్పే గురువికి
నేర్పే గురువుకి నమో నమో.
నమో నమో. ఎల్లవేళలా
ఎల్లవేళలా
మన మంచిని కోరే
మంచిని కోరే
తల్లిదండ్రులకు
తల్లిదండ్రులకు నమో నమో.
నమో నమో. అందమైన మన భారత మాతకు
అందమైన మన భారత మాతకు నమో నమో.
నమో నమో. నమో నమో.
నమో నమో.
నమో నమో.
నమో నమో.
మనం ఇప్పుడు ఏం చేసాం నాన్న? ప్రార్థన చేసాం కదా, మనం చక్కగా చేయాలి, సరేనా? ఏనన్నా అలా అలా చేయించా తప్పు కదా, అటు చేయకూడదు నాన్న. రేపు నుంచి చక్కగా మనము భారత మాతని కొలుచుకోవాలి. అక్కడ ఉంది కదా మనకు భారత మాత. అందరూ ఒకసారి చూడండి, అక్కడ చూసారా? ఇప్పుడు అందరూ చక్కగా దండం పెట్టుకోండి.
అలా చేయి మేడం.
నాన్న నాన్న మేడం నాన్న మీనా అలా అలా చేయకూడదు నువ్వు, సరేనా?
మేడం ఈ కొడతానే ఉంది మేడం.
ప్రార్థన చేసేటప్పుడు చక్కగా చేతులు చక్కగా పెట్టుకొని చక్కగా చేస్తే మనకు దేవుడు చాలా చక్కగా చదువు, మనకు బువ్వ చాలా చక్కగా అన్ని మనకి ఇస్తాడనమాట, సరేనా? మీరు వెరీ గుడ్డా కాదా? వెరీ గుడ్డేనా?
మేడం రో-
అవునా? అలా చేయకూడదు కదా నువ్వు.
మేడం నాకు అన్నం మా అమ్మే పెడుతుంది మేడం, దేవుడు పెట్టడు.
అలా కాదు నాన్న, ఫస్ట్ తల్లి తండ్రి గురువు దైవం కదా.
నాలుగో స్థానంలో కదా మేడం దైవం ఉంది. ఇప్పుడు మీరేం చెప్పినారు?
అలా కాదు నాన్న.
దేవుడు పెడతారు అన్నం అని చెప్పినారు కదా.
నాన్న ఇంకొక చిన్న పాట చెప్పుకుందాము మనము. నాన్న ఇంకొక చిన్న పాట చెప్పుకుందాం మనము. దైవం అంటారు కదా, చిన్న పాట చూడు. గురువు అన్నాక మనం ఫస్ట్ మనం స్కూల్లోకి వచ్చాము కాబట్టి మనం చెప్పుకుందాం. బడిలో ఆటుందిరా చిన్న, బడిలో పాటుందిరా,
బడిలో ఆటుందిరా చిన్న, బడిలో ఆటుందిరా,
బడిలో ఆటుందిరా చిన్న, బడిలో పాటుందిరా.
బడిలో ఆటుందిరా చిన్న, బడిలో పాటుందిరా చిన్న.
ఆడుతూ పాడుతూ అక్షరాలన్నీ చిన్న నేర్వాలిరా.
ఆడుతూ పాడుతూ అక్షరాలని చిన్నగా నేర్వాలిరా.
ఒకటో అక్షరమే చిన్న అంటే అమ్మ కదా.
ఒకటో అక్షరమే చిన్న అంటే
అమ్మంటే దైవము, దైవం అంటే అమ్మ, అమ్మంటూ ఉండాలిరా. బడిలో ఆటుందిరా చిన్న, బడిలో పాటుందిరా. ఆడుతూ పాడుతూ అక్షరాలన్నీ చిన్న నేర్వాలిరా. రెండో అక్షరమే చిన్న ఇయ్యంటి ఇలుకరా.
మేడం, అది పాస్ చేయండి. పాస్.